ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ధనలక్ష్మికి నీ మీద కోపం వచ్చిందట. శుక్రవారం రాత్రి 12 గంటల లోపు నీ ఇంటి నుంచి వెళ్ళిపోతుందట. దానికి కారణం నువ్వు చేస్తున్న కొన్ని తప్పులేనట. అవేంటో తెలుసుకోవాలట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ధనలక్ష్మిని, ఆ సంపద లక్ష్మిని నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోనివ్వకు. ఒక్కసారి అమ్మ నీ ఇంట్లో నుంచి కాలు తీసి బయట పెట్టింది అంటే బాధలు పడాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నువ్వు చేస్తున్న తప్పులేంటో తెలుసుకో బిడ్డ. అమ్మ మనసుకి బాధ కలిగించేలాగా, కోపం తెప్పించేలాగా ఏ పనులు చేస్తున్నావో వాటిని తెలుసుకొని సరిదిద్దుకో. అప్పుడే నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి, ధనలక్ష్మి, సంపద లక్ష్మి. ఆ లక్ష్మి లేకపోతే నువ్వు ఏమైనా చెయ్యగలవా బిడ్డ? కదా. ఒక్క 2 నిమిషాలు అమ్మ ఏం చెప్పబోతుందో విను, నీ సాయి ద్వారా ఏం చెప్పించబోతుందో విను. ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, అశ్రద్ధ చెయ్యకు, ఏముంది లేని పక్కకు నెట్టెయ్యకు. ఆ తరువాత బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంట్లో నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఒక్కసారి వెళ్ళిపోయింది అంటే బాధలు పడతావు బిడ్డ. అమ్మ లేని జీవితం ఊహించుకుంటే కూడా నీకు వణుకు పుడుతుంది. అంతా చీకటిగా ఉంటుంది, అంతా శూన్యంగా ఉంటుంది. ఎటు చూసినా కూడా ఏమీ ఉండదు. జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మని నీ ఇంట్లో నుంచి బయటికి అడుగు పెట్టనివ్వకు అంటూ బాబాగారు ఈరోజైతే ఒక రహస్యంతో కూడిన సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా పదే పదే హెచ్చరిస్తున్నారు? అసలు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? లక్ష్మీ అమ్మవారికి ఏ విషయంలో కోపం వస్తుంది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఏదో తప్పు చేస్తున్నాం, ఏదో పొరపాటు చేస్తున్నాం, మనం కష్టాల్లో పడబోతున్నామని అర్థమవుతోంది. అందుకే బాబాగారు హెచ్చరించాలని వచ్చారు. ఇప్పుడు బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాలను అందించినప్పుడు మనం కూడా అందుకుంటేనే కదా మన భవిష్యత్తు బాగుంటుంది. మనం గనక ఇలా బాబాగారి సందేశాలను అందుకొని బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడు కిందికి వెళ్ళిపోయాము అంటే ఇక మనల్ని ఏ దుష్ట శక్తులు, ఏ చెడు శక్తులు, ఏ దరిద్రము, కష్టము, కన్నీళ్లు కూడా మనల్ని తాకలేవు. ఎందుకంటే బాబాగారు మనల్ని తన రక్షణ వలయంలో ఉంచుతారు. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది మీకు అర్థమవుతుంది. అలాగే ఏం తప్పులు పొరపాట్లు చేస్తున్నాము అన్నది కూడా అర్థమవుతుంది. తెలిస్తేనే కదా మనం దిద్దుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే బాబా గారు రాబోయే రోజుల్లో మరిన్ని ఇలాంటి ఎన్నో అద్భుతమైన సందేశాలను అందివ్వబోతున్నారు. ప్రతి ఒక్కటి మిస్ అవుతారు కాబట్టి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతం అయిపోతున్నాం, అల్లాడిపోతున్నాం అంటూ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారండి. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే చిట్టికేసినంతలో పరిష్కారాలు అయితే అందిస్తున్నారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికల పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏవైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, వ్యాపారం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇంకా బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఆ ధనలక్ష్మి కోపానికి కారణమేంటో తెలుసుకో. నువ్వు చేస్తున్న తప్పులేంటో నువ్వు తెలుసుకో. వాటిని సరిదిద్దుకో, చక్కదిద్దుకో. అప్పుడే అమ్మ శాంతిస్తుంది, అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది, నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లేకపోతే ఒక్కసారి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో నుంచి అడుగు తీసి బయట పెట్టింది అంటే ఇక నీకు అంతా చీకటే అని గుర్తుంచుకో. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మని అడుగు తీసి బయట పెట్టనివ్వకు, తర్వాత బాధపడతావు. ఇది నీ సాయి హెచ్చరికగా నువ్వు తప్పకుండా తీసుకుని తీరాల్సిందే. కొన్ని కొన్ని తప్పులు, పొరపాట్లు అయితే నీ జీవితంలో నువ్వు చేస్తూనే ఉన్నావు. అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి లేకపోతే ఎన్ని బాధలు భరిస్తావో తెలుసా, ఎన్ని కష్టాలు అనుభవిస్తావో తెలుసా బిడ్డ. ఇప్పటికే అమ్మ ఆశీర్వాదం నీ మీద తగ్గింది. అందువల్లనే డబ్బు మంచి నీళ్ళల్లా ఖర్చు అయిపోతుంది. డబ్బు సంపాదన తగ్గింది, రాబడి తగ్గింది, అనవసరపు ఖర్చులు పెరిగాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు, కుటుంబ కష్టాలు, కుటుంబ ఖర్చులు, కుటుంబ భారం అన్నీ కూడా ఎక్కువైపోయాయి. చేస్తున్న పనిలో రాబడి తక్కువైపోయింది. ఎంతో ఆర్థికంగా ఇబ్బంది, ఇప్పటికే బాధపడటం నీకు మొదలైంది. నువ్వు గుర్తించు బిడ్డ. గమనించావంటే అర్థమైపోతుంది నీకు ఇప్పుడు నీ జీవితం ఎలా సాగుతోంది, ముందు ఎలా ఉండేది అని. ఒక్కసారి ఆదాయం బాగుంటుంది కానీ అధిక ఖర్చులు, డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. అప్పుడు అలా చేస్తే నీ ఇంట్లో లక్ష్మి ఉండటానికి, లక్ష్మి అనుగ్రహం కలగటానికి నువ్వు ఏం చెయ్యకూడదో నేను చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. ఉదయం పూజ చేయటం వల్ల లాభాలను పెంచుకోవటానికి సహాయం పడుతుంది. ఇంట్లో లక్ష్మి ఉండటానికి సాయంత్రం పూజ చాలా ముఖ్యం. అంటే నువ్వు చేస్తున్న పనిలో సంపాదన పెరగాలన్నా, రాబడి పెరగాలన్నా, ఆదాయాలు పెరగాలన్నా ఉదయం పూజలు చెయ్యాలి. నీ దగ్గర డబ్బు నిలబడటానికి, లక్ష్మీదేవి నీ ఇంటికి రావటానికి, ఆమెను రప్పించుకోవటానికి. మరి వచ్చిన లక్ష్మి నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవాలన్నా, ఆ ధనం నిలకడగా ఉండిపోవాలన్నా, అనవసరమైన ఖర్చులు ఉండకూడదు అన్నా, నీ ఇంట్లో నీ బీరువాల కట్టల కట్టలు డబ్బులు నిండాలి అన్నా, నువ్వు ధనవంతుడివి కుబేరువిడివి అవ్వాలి అన్నా సాయంత్రం పూజ చాలా చాలా ముఖ్యం బిడ్డ. సాయంత్రం ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ప్రసన్నురాలైపోయి ఆనందపడిపోయి నీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. సాయంత్రం వేళలో చేసే పూజలోని పొరపాట్లు వలన డబ్బు సులభంగా ఖర్చయిపోతుంది, మంచి నీటిలా ఖర్చయిపోతుంది. ఎంత మొత్తం అయినా సరే నీటిలా ఖర్చయిపోతుంది. దేనికి ఖర్చు చేశావో, ఎలా ఖర్చు చేశావో కూడా తెలియనంతగా ఖర్చయిపోతుంది. ఎలా జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్క ఇంట్లోనూ ఆ ఇల్లాలో సాయంత్రం పూజలో కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి బిడ్డ. నిత్యం నువ్వు ఇంట్లో చేసే దీపారాధన సమయంలో ముఖ్యంగా 5:30 నుండి 7 గంటల లోపు ఈ మధ్య కాలంలో కొన్ని పొరపాట్లు అస్సలు చెయ్యకూడదు. ఆ పొరపాట్లు వలన లక్ష్మీదేవి ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. నువ్వు ఈ పనులు ఎప్పుడు చేయకుండా ఉంటావో, ఈ తప్పులు పొరపాట్లు ఎప్పుడు సరిదిద్దుకుంటావో అప్పుడే లక్ష్మీ అమ్మ నీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ధనలక్ష్మి నీకు డబ్బును, ధనాన్ని కురిపిస్తుంది. ధాన్యలక్ష్మి నీకు ధాన్యాన్ని, సిరి సంపదల్ని అన్నిటినీ కురిపిస్తుంది. స్థిర లక్ష్మి కోసం దీపారాధన కోసం సాయంత్రం ఈ సమయంలో ఈ పనులు అస్సలు చెయ్యకు బిడ్డ. ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే, పిల్లలైనా సరే, మహిళలైనా సరే, ఎవరైనా సరే ప్రధానంగా సాయంత్రం దీపారాధన సమయంలో అస్సలు ఏడవకూడదు, బాధపడకూడదు, కన్నీళ్లు పెట్టకూడదు, ఎదుటివారిని తిట్టకూడదు, ఎదుటివారిని దూషించకూడదు, ఇంట్లో అరవకూడదు, గోల చెయ్యకూడదు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే అమ్మాయిలని, ఆడవారిని మహాలక్ష్మిలాగా భావిస్తారు కాబట్టి ఆ సమయంలో దీపారాధన చేసి లక్ష్మీదేవిని కొలువు ఉండాలని కోరుకునే సమయం అది. అలాంటి సమయంలో ఇంట్లో పిల్లలు ఏడవకూడదు. ఏ ఇంట్లో అయితే స్త్రీ బాధపడుతుందో, దుఃఖిస్తుందో, కన్నీళ్లు పెడుతుందో, మనోవేదన చెందుతుందో అక్కడ ఒక్క క్షణం కూడా మహాలక్ష్మీదేవి నిలబడదు. ఈ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి బిడ్డ. ఏ ఇంట్లో ఇలా ఏడుస్తున్నట్లయితే ఆ ఇంట్లో డబ్బు అస్సలు ఉండదు, లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ విషయంలో ప్రతి ఇంట్లోనూ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. సాయంత్రం వేళల్లో నువ్వు ఇంటిని అస్సలు శుభ్రం చెయ్యకు బిడ్డ. సాయంత్రం వేళల్లో దీపారాధన చేసే సమయంలో తుడవటం కానీ, తడి బట్ట పెట్టడం కానీ శుభ్రం చేసుకోవాలి అంటే 5:30 లోపు మాత్రమే శుభ్రం చేసుకోవాలి. 5:30 నుంచి కూడా నువ్వు దీపారాధన చెయ్యాలి. సూర్యాస్తమయానికి పూర్వమే ఈ దీపారాధనని నువ్వు మొదలు పెట్టాలి. నీ ఇంట్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు కాకూడదు అని అనుకునేవారు సాయంత్రం వేళల్లో తప్పనిసరి ప్రతి ఇంట్లోనూ దీపాన్ని వెలిగించాలి. ధూపం దీపం ఉండాలి. ప్రతి ఇల్లాలో కూడా ఆ ఇంట్లో స్తోత్రపారాయణ, దైవ గీతాలు, భజనలు ఇలా చేస్తూ ఉంటే ఇంట్లోకి నకారాత్మక శక్తి కూడా ప్రవేశించదు బిడ్డ. ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా పరుగులు పెడుతూ బయటకు వెళ్ళిపోతుంది. ఎదుటివారి ఏడుపులు నీ మీద పడవు, ఎదుటివారి శాపనార్థాలు నీకు తగలవు, ఎదుటివారి కన్నుదృష్టి అనేది నిన్ను సోకకుండా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా నీ చుట్టూ దైవశక్తి అన్నది ఉంటుంది. ఆ దైవశక్తి వాటన్నింటినీ లోపలికి ప్రవేశించనివ్వదు, నిన్ను తాకనివ్వదు. కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు నువ్వైతే తప్పకుండా పాటించి తీరు తల్లి. ఇక ఈ సమయంలో, ఈ ప్రార్థన చేయవలసిన సమయంలో ఇల్లు ఊడవటం లేదా తడిబట్ట పెట్టి ఇల్లు తుడవటం చేసినట్లయితే లక్ష్మీదేవి అటు నుంచి అటే బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇంటిని శుభ్రం చేయటానికి ముందు జాగ్రత్త వహించు. ఏ సమయంలో చెయ్యాలి అనేది తెలుసుకో. ఇక ఇంట్లో పెరుగు అనేది ఎప్పుడూ కూడా నిల్వ ఉండాలి తల్లి. పెరుగు అనేది ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకూడదు. పెరుగు పాత్ర ఖాళీ అయిపోయిన తర్వాత ఆ పెరుగు పాత్రను శుభ్రంగా సూర్యుడు అస్తమించే లోపు కానీ లేదా రాత్రిపూట ఆ పెరుగు పాత్రను శుభ్రంగా కడుక్కుని మళ్ళీ పెరుగు పాత్రను ఖాళీగా ఉంచకుండా నింపి పెట్టాలి. కాబట్టి పెరుగు ఎక్కడ ఉంటే స్థిరలక్ష్మి అక్కడ శాశ్వతంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి పెరుగు పాత్రని అస్సలు శుభ్రం చెయ్యొద్దు ఎటువంటి పరిస్థితుల్లో, అటువంటి పరిస్థితుల్లో ఖాళీ చేసి పెట్టకు. పాలు మరియు పెరుగు ఇంట్లో నిల్వ ఉండాలి. పెరుగు లేదా పాలు ఖాళీ అయిపోయింది లేదు అనే పదాలను ఎప్పుడూ కూడా వాడకు. ఒక చిన్న గ్లాసులో అయినా సరే పాలను కానీ పెరుగును కానీ ఇంట్లో నిల్వ ఉంచు. ఒకచోట నీ వంటగదిలో తీసిపెట్టు. ఎందుకంటే వాటిని చూడగానే అమ్మ సంతృప్తి పడిపోతుంది. ముఖ్యంగా పెరుగు అనేది నిల్వ చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత ఎవ్వరికీ కూడా పెరుగు అస్సలు ఇవ్వకు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో తల్లి. పెరుగు రాత్రి బయటకు వెళ్ళకూడదు. వెళ్ళింది అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒకవేళ పెరుగు పాత్ర రాత్రిపూట ఖాళీ అయిపోయినప్పటికీ కూడాను దానిలో కొన్ని నీళ్లు పోసి నువ్వు పెరుగు ఉంది అన్నట్టుగానే భావించాలి. దీపారాధన చేసే సమయంలో ఎవ్వరూ కూడా అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం వేళలో పూజ చేస్తున్నప్పుడు వేరే గదిలో కూడా అస్సలు నిద్రపోకూడదు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ముందు రోజుల్లో మీ అమ్మమ్మలు, నాన్నమ్మలు, మీ అమ్మలు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు? ఆరోగ్యం బాగున్నా బాగలేకున్నా దీపారాధన చేసే సమయంలో మాత్రం అస్సలు నిద్రపోకుండా ఉండేవారు. ఎవరైనా నిద్రపోతే కూడా ఈ సమయంలో నిద్రపోకూడదు, లేచి కూర్చో అని జాగ్రత్తలు చెప్పేవారు కదా. ఈ రోజుల్లో అలా జాగ్రత్తలు చెప్పేవారు లేరు. చెప్పేవాళ్ళు ఉన్నా కూడా నువ్వు వినే స్థితిలో లేవు బిడ్డ.
అందుకే నీ సాయి ఇలా వచ్చాడు చెప్పాలని సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే ఇవన్నీ కూడా నీతో చెప్పమని నీ సాయిని పంపాడు తల్లి. మరి నీ సాయి మాటలు వింటావు కదా, నిర్లక్ష్యం చెయ్యవు కదూ, పాటిస్తావు కదూ. ప్రతి ఒక్క మాట పాటించావంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సాయంత్రం వేళల్లో తులసి కోట వద్ద కూడా దీపారాధన చేస్తూ ఉండాలి. సూర్యాస్తమయం అయిన తర్వాత, చీకటి పడ్డ తర్వాత కానీ ముఖ్యంగా తులసి మొక్కకి అస్సలు నీరు పోయకూడదు. ఉదయం నీరు పోయలేదు అని సాయంత్రం వేళల్లో నీరు పోయకూడదు. తులసి కోటకు ఉదయం వేళ మాత్రమే తులసి మొక్కకు నీరు పోయాలి. ఈ విషయం గుర్తుంచుకో తల్లి. సాయంత్రం వేళల్లో దీపారాధన సమయంలో వంట పాత్రలను శుభ్రం చేయకూడదు. అలాగే వంట పాత్రలను ఎక్కువగా శబ్దాలు చేస్తూ కడగరాదు. అలాగే వంటగదిలో శబ్దాలు ఎక్కువగా చేయకూడదు. అలాంటి చోట కూడా లక్ష్మీదేవి అనేది ఉండదు. ఎందుకంటే ఎక్కడ శబ్దాలు ఎక్కువ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉండదు, స్థిరంగా ఉండకుండా వెళ్ళిపోతుంది. ఆమె అసహనంగా భావిస్తుంది. ఎందుకంటే ప్రశాంతంగా కూర్చుని ఉన్న ధ్యానంలో ఉన్న లక్ష్మీదేవికి ఒక్కసారి ఇంట్లో శబ్దాలు ఎక్కువైతే ఉలిక్కిపడి ఆ ధ్యాన స్థితి నుంచి, యోగ స్థితి నుంచి బయటకు వస్తుంది. నీ ఇంట్లో వెళ్ళిపోవాలని చూస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఒకవేళ ఆ సమయంలో గనక వంట పాత్రలు ఉన్నట్లయితే దీపారాధన సమయంలోనే వంట పాత్రలు అనేవి శుభ్రం చేయకుండా ఉంటే మంచిది. భోజనాలు చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకోవటం చాలా మంచి పద్ధతి. ఈ నియమాన్ని అయితే తప్పకుండా పాటించి తీరు తల్లి. ఇలా పాటించినట్లయితే నీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీ అమ్మ ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ఉండి నీ ఇంట్లో వరాల జల్లు అనేది కురిపిస్తుంది. నువ్వు లక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అంటే ముందుగా నీ వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎంగిలి గిన్నెలు, ఎంగిలి పాత్రలు ఏవి కూడా ఉంచకూడదు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పబోయే ఒక చిన్న ఉపాయం ఏదైతే ఉందో దాన్ని నువ్వు వంటగదిలో చెయ్యాలి. ఆ ఉపాయం చేసినా చెయ్యకపోయినా కూడా వంటగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కొలువై ఉండే నిలయం కాబట్టి ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి నీ ఇంట్లో ఉంటుంది, నీ ఇంట్లో తిరుగాడుతుంది. ఆమె ఎప్పుడు వంటగదిని అలా చిందరవందరగా ఎక్కడ ఎంగిలి గిన్నెలు అక్కడ చూస్తే ఉండదు, అమ్మ కూడా వెళ్ళిపోతుంది. అన్నపూర్ణాదేవి వెళ్ళిపోయిందంటే ఇంకా నీ ఇంట్లో ఏమి కరువు అయిపోతుందో, ఏమి లోటు అవుతుందో నీకు నేను చెప్పక్కర్లేదు. కాబట్టి అన్నపూర్ణాదేవిని, లక్ష్మీదేవిని జాగ్రత్తగా చూసుకోబిడ్డ, కోపం రానివ్వకు. ఇంకేం చెయ్యాలి అంటే ఈ ఉపాయానికి కర్పూరం తీసుకో. కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ. ఈ కర్పూరాన్ని నువ్వు ఉంటే నీ దగ్గర ఒక వెండి గిన్నెలో పెట్టి వెలిగించు. లేదు అని అంటే గనక ఒక మట్టి ప్రమిద తీసుకుని అందులో పెట్టి ఈ కర్పూరాన్ని వెలిగించు. ఇలా నువ్వు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో లేదా సాయంత్రం వేళల్లో అయినా ఇలా వంటగదిలో కర్పూరాన్ని వెలిగించినట్లయితే నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది.
ఇక ఈ ఉపాయం చేశాక ఇందులో నువ్వు ఇంకా ఏమీ ఉంచకూడదు. దానికోసం కర్పూరాన్ని వెలిగించడానికి మాత్రమే ఉంచుకోవాలి. ఇంకా వేరే దాంట్లో ఏమీ కూడా నువ్వు వాడకూడదు. ఒక్కసారి గనుక నువ్వు ఇలా చేశావు అని అంటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే నీ ఇంట్లో ఉన్న ఏదైనా నకారాత్మక శక్తి ఉన్నా, దరిద్రం ఉన్నా, పీడ ఉన్నా, పిశాచం ఉన్నా కూడా అది మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. ఇలా ప్రతిరోజు నువ్వు వంటగదిలో చేసుకోవాలి. ఇలా కనుక నువ్వు 41 రోజులు చేసినట్లయితే నీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది బిడ్డ. 100కు 1000% ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు లక్ష్మీ కటాక్షం, స్థిర లక్ష్మీ నివాసం కొలువై ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఈ విధంగా నేను చెప్పినట్టు చేసుకో. నీ ఇంట్లోని అనారోగ్య సమస్యలు కానీ, గొడవలు కానీ ఏవైనా ఉన్నా సరే ఈ చిట్కాను పాటించావు అంటే, చెడు ప్రయోగాలు కూడా ఏవైనా ఉన్నా సరే ఈ చిట్కా అనేది పాటించావు అంటే వాటన్నింటినీ నివారించేస్తుంది. ఇలా చేయటం వలన అద్భుతమైన లక్ష్మీ కటాక్షం, స్థిర లక్ష్మీ నివాసం ఏర్పడుతుంది. లక్ష్మి స్థిరంగా నీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఇక నువ్వు పెద్ద పెద్ద పూజలు చెయ్యాలనుకున్నా సరే ఉదయం సాయంత్రం దీపారాధన చేసినట్లయితే నీ ఇంట్లోకి ఎలాంటి నకారాత్మక శక్తి కూడా ప్రవేశించదు. అది నీ మీద పడదు, నీ దరిదాపుల్లో కూడా రాదు. అప్పుడు నీ సంపాదన, నీ డబ్బుని నువ్వు కాపాడుకోవచ్చు. శ్రీ మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా నువ్వు జాగ్రత్త తీసుకోవచ్చు. నీకు లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, లక్ష్మి బయటకు వెళ్ళిపోకుండా ఉండాలి అన్నా ఈ దీపారాధన సమయంలో భార్యాభర్తలు ఏకాంతంగా అస్సలు గడపరాదు తల్లి. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్త పాటించాలి. ఏ ఇంట్లో అయితే దీపారాధన సమయంలో భార్యాభర్తల కలయిక ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని గుర్తుంచుకోవాలి. అది దేవతలు తిరిగే సమయం, దేవుళ్ళు మన ఇంట్లోకి అడుగు పెట్టే సమయం. అలాంటి సమయాన్ని దుర్వినియోగం చేసుకోక ఎట్టి పరిస్థితుల్లో కూడా. సాయంత్రం దీపారాధన చేసే సమయంలో జుట్టును విరబోసుకొని ద్వారానికి నేరుగా అస్సలు కూర్చోకు. ఆ సమయంలో గోర్లు కత్తిరించకూడదు. ఫలితం రావటం లేదు, వచ్చిన లక్ష్మీదేవి ఇంట్లో నిలబడటం లేదు అనే దానికి కారణం, ముఖ్య కారణాలు అయితే ఇవే బిడ్డ. నీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోవటానికి గల కారణం ఇదే. నీపైన కోపం రావటానికి కారణం ఇదే. నీ మీద నీ ఇంట్లో ఉండటానికి అసహనం చూపిస్తోందనటానికి కారణం కూడా ఈ కారణాలే. వీటన్నింటినీ కూడా నువ్వు సరిచేసుకున్నావు అంటే లక్ష్మి నీ ఇంట్లో తప్పకుండా ఉంటుంది. లేకపోతే అమ్మ ఇంట్లో నుంచి అడుగు తీసి బయట వెళ్ళిపోతుంది. అది శుక్రవారం రాత్రి 12 గంటల లోపు నువ్వు ఇవన్నీ కూడా చక్కదిద్దుకొని ఈ కర్పూరం ఏదైతే అది వెలిగించటానికి ప్రయత్నించి చూడు. ఎప్పుడూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం పూట ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. 2 పూటల దీపారాధన చేసినట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవి నీ ఇంటిలో కొలువై ఉంటుంది.
ఇంకా నువ్వు వెళ్ళమన్నా కూడా అమ్మ వెళ్ళదు, నీ దగ్గరే శాశ్వతంగా ఉండిపోతుంది. అప్పుడు నీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది, సిరుల సంపదల్ని కురిపిస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మహాలక్ష్మి అమ్మవారిని నీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకునేటట్టు చేసుకో బిడ్డ అంటూ బాబా గారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.